Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు తిరుపతిలో ఉన్నటువంటి ఎస్ఆర్వై రాజలక్ష్మీదేవి గారు. ఎస్ఆర్వై అంటే శ్రీమంత్ రాజా యార్లగడ్డ రాజలక్ష్మీదేవి బహదూర్ గారు అనమాట. వీరి యొక్క తల్లిదండ్రులు శ్రీమంత్ రాజా యార్లగడ్డ రామనాథ బాబు బహదూర్, శ్రీమతి విశాలక్ష్మమ్మ గారి దంపతులు. ఈమె చాలా ఎడ్యుకేటెడ్. ఈమె ఎడ్యుకేటెడ్ తోటి చాలా కంట్రీస్కి వెళ్తారు, అక్కడ ఎన్నో స్పీచెస్ ఇస్తారు, ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు, 5000 మంది వాలంటీర్లను తయారు చేస్తారు. ఈమె ధ్యానం యోగం ద్వారా ఎన్నో కుండలిని శక్తులను ఏమీ నేర్చుకోకుండా ఎన్నో శక్తులన్నీ ధ్యానంలో పొంది ఆ శక్తులతోటి ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించి, ముఖ్యంగా పోలియో అవిటి వాళ్ళు ఎవరైతే ఇలా హ్యాండిక్యాప్డ్స్ అందరూ ఉంటారో ఈమె టచ్ చేయడం ద్వారానే వాళ్ళందరి యొక్క ఆరోగ్యం బాగుండి నార్మల్ పర్సన్స్ అయ్యేవారనమాట. ఎన్నో బిరుదులు ఈమెకి. ఈమె కూర్చున్న చోటు నుండి నిరాలంబరంగా గాలిలో పైకి లేస్తారు. 8 సంవత్సరాలు ఏకాంతంగా ఉండి ధ్యానంలో ఉంటారు. అమ్మకు లెక్కలేనన్ని సత్కారాలు సన్మానాలు జరిగాయి. ఎన్నో బిరుదులు వచ్చాయి. యోగ చూడామణి బిరుదు, మహాయోగ రత్న బిరుదు, పరమ పావన జగద్గురువు, భగవాన్ ప్రియమి, యోగ శిరోమణి, ఇలా చాలా బిరుదులు వచ్చాయన్నమాట అమ్మకి. అమ్మ శిష్యుడు స్వామి సర్వదానంద సరస్వతి తిరుపతి ప్రముఖులతో కలిసి తిరుచానూరు సమీపాన తనపల్లి రోడ్డులో 6 ఎకరాల స్థలంలో చక్కని ఆశ్రమం నిర్మించారు. అమ్మ రాజయోగము, ఆసనాలు, ప్రాణాయామంతో శరీరాన్ని ఆరోగ్యంగా ఎలా కాపాడుకోవాలి, చిత్తవృద్ధి నిరోధంతో మానసిక వికాసం, ధ్యానం ద్వారా ఆనంద అనుభవం మొదలైన విషయాలన్నిటి మీద కూడా చాలా బాగా వివరంగా బోధిస్తూ ఉంటారనమాట. అమెరికాలో కూడా భారతీయ యోగ విద్యకు బహుళ ప్రచారం కల్పించిన యోగుల్లో మన మాతాజీ గారిది అగ్రస్థానం అని చెప్పి చెప్తున్నారు. అమ్మ చాలా ఎడ్యుకేటెడ్ అనమాట. ఎడ్యుకేటెడ్తో పాటు will powers ఉండేసరికల్లా ఎంతోమందిని తన యొక్క విల్ పవర్తో వాళ్ళ యొక్క వ్యాధులను తొలగిస్తూ ఎంతో మన ముందుకు తీసుకొచ్చారు అందరినీ కూడా యోగా పరంగా కూడా. అంతేకాకుండా ప్రభుత్వం వారు కూడా ఆమెకు రాష్ట్ర స్థాయి యోగా కేంద్రంలో కార్యనిర్వాహక సభ్యురాలుగా చేర్చుకున్నారు. Research in yoga and allied sciences తిరుపతిలో ఒక యోగా రీసెర్చ్ని ప్రారంభించారు. అంతేకాకుండా Central Council of Research in Yoga and న్యాచురోపతిలో 5 ఏండ్లు సభ్యురాలుగా కూడా ఉన్నారు. 1979లో 6 ఏండ్లు సైంటిఫిక్ అడ్వైజరీ కమిటీ సభ్యురాలుగా బాధ్యతలు నిర్వహించారు. ఇంకా వారణాసిలో Indian Academy of Yoga, World Yoga Society, Vishwayoga Swamiji కార్యనిర్వాహక సభ్యురాలుగా, తిరుపతి విశ్వవిద్యాలయంలో అకాడమిక్ కౌన్సిల్ సభ్యురాలుగా, బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా 20 ఏళ్ళు అమ్మ ఉన్నారు.